చేతులు కర్చీఫ్ అడ్డు పెట్టుకోమని చెప్పాం. ఓకే, ప్రతిరోజు గోళ్ళు ప్రతిరోజు తీసుకున్నామా? ఎన్ని రోజులకి తీసుకోవాలి? వారానికి ఒకసారి గోళ్ళు తీసుకోమని చెప్తాం. అలాగే మన చుట్టుపక్కల, మన స్కూల్ చుట్టుపక్కల చెత్త చెదారం ఉంటే రోగాలు వస్తాయా రావా? వస్తాయి. కాబట్టి ఆ చెత్త చెదారం లేకుండా చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే కంటిలో నలకబడినప్పుడు ఒక గ్లాసు నిండా నీళ్లు తీసుకొని ఆడుకుంటూ ఆడుకున్నప్పుడు దుమ్ము డస్ట్ వచ్చి కంట్లో పడింది అనుకో, కన్ను నలపకుండా గ్లాసులో నీళ్లు పెట్టేసి ఆ రెప్పని 4-5 సార్లు కొట్టాలి. కొట్టినప్పుడు ఆ నలుసు ఏమవుతుంది? నీళ్ళలోకి తేలికపాటిదైతే వస్తుంది. ఆ రాయి అనుకో అది అతుక్కుని కంటి గూటి కిందకి వెళ్తుంది. కాబట్టి అందుకోసము కన్ను నలపకూడదు. అన్నిటికన్నా శ్రేష్టమైంది కన్ను, సున్నితమైంది. కాబట్టి నలపకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఇంకొకటి, ఈగ వలన వచ్చేటువంటి వ్యాధులు. ఈగ అక్కడిక్కడ మలాన్ని విసర్జించి మనం తినే ఆహార పదార్థాల మీద పెడుతుందని చెప్పాను కదా. ఏమి రోగాలు వస్తాయి అనేటువంటిది మీకు చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. టైఫాయిడ్, కలరా, తర్వాత పోలియో, విషజ్వరాలు, నీళ్ళ విరోచనాలు. ఏంటి? టైఫాయిడ్, కలరా, పోలియో, విషజ్వరాలు, నీళ్ళ విరోచనాలు. దేని వలన వస్తాయి ఇవి? ఈగ వలన. ఈగ వలన వచ్చాయి 5. తర్వాత దోమ. దోమ ఉండటం వలన మనకి హానియా కాదా? హానియే కదా. ఆ దోమ కుట్టడం వలన చలి జ్వరం వచ్చింది అంటుంటారు. ఆ దోమలను కొంతవరకు నివారించుకోవచ్చు. వర్షాకాలం నీళ్ళు ఎక్కడైతే నిలబడతాయో అక్కడ కొద్దిపాటి గుంత ఉంటే మనము మట్టి వేసి వాటిని మనము సరి చేసుకోవచ్చు. అలాగే పెద్ద నీళ్ళు నిలబడ్డాయి అనుకో, అక్కడ ఏం చేయాలి మనము? చక్కగా ఆ ప్రాంతంలో నీళ్లు గుడ్లు పెట్టి ఉంటాయి. వారానికి కొన్ని లక్షలు తీస్తాయి అన్నట్టు గుడ్లు పెట్టి నీళ్ళల్లో, నిలవ ఉన్న నీళ్ళల్లో. అందుకోసమే వారానికి ఒకసారి పిల్ల మిగులుద్ది కాబట్టి డ్రై డే అని గవర్నమెంట్ ప్రతి శుక్రవారం మన చెంబుల్లోను సట్టుల్లోను కొంతమంది నీళ్లు కొరతున్న చోట తొట్లలోను పట్టుకుని ఉంటారు. వాళ్ళందరినీ కూడా ఖాళీ చేసి వాటన్నింటినీ ఎండబెట్టమంటారు. అలా చేయటం వలన కూడా కొంతవరకు నివారణ అవుతుంది. ఎందుకంటే వారం దాకా నిలవ ఉండవు కదా అందులో. అలాగే మన కాలువల్లోనూ, సైడ్ కాలువలో, గుంతలోను నిలవ నీళ్లు ఉన్నప్పుడు 7 రోజుల కన్నా ఎక్కువ ఉన్నాయనుకో గుడ్లు మళ్ళీ లక్షల పిల్లలు అవుతాయి. అలా కాకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? మనం ఒక రూమ్లో వేసి తాళం పెట్టేస్తే గాలి ఆడకుండా ఫ్యాన్ వేయకుండా చనిపోతామా? చనిపోమా? ఆక్సిజన్ అందక. అలాగే వాటికి ఆక్సిజన్ అందకుండా చేయాలి అంటే మనకు మట్టి ఆయిల్ అని దొరుకుతుంది, ఇంజిన్ ఆయిల్ ఏయో దొరుకుతాయి. మనం అప్పలు వండినాక ఏదన్నా పిండి వంటలు చేసుకున్నప్పుడు వేస్ట్ ఆయిల్ ఉంటుంది, అది కూడా ఆ నీళ్ళలో పోయాలి. ఆ గుంతల్లో పోసి ఏమవుతుంది, వెడల్పుగా అవుతుంది. వెడల్పుగా అయినప్పుడు గుడ్లన్నీ కింద ఉంటాయి, పైన ఒక లేయర్ లాగా వస్తుంది. వచ్చినందువలన ఏమవుతుంది, ఆక్సిజన్ అందక అవి గుడ్లు చనిపోతాయి, కొంతవరకు నివారించిన వాళ్ళం అవుతాం. ఈ దోమల వలన వచ్చేటువంటి వ్యాధులు ఏమేంటి అంటే మలేరియా, అంటే చలి, బాగా చలి ఉంటుంది మలేరియా, తర్వాత ఫైలేరియా, డెంగ్యూ, చికున్గునియా, మెదడువాపు. ఈ యొక్క 5 రోగాలు ఉంటాయి. ఏమేంటి? మలేరియా, ఫైలేరియా, చికెన్ గునియా, డెంగ్యూ, మెదడువాపు. ఈ యొక్క 5 జబ్బులు కలిగి ఉంటుంది. కాబట్టి ఈగల వలన వచ్చేటువంటి వ్యాధులు, దోమల వలన వచ్చే వ్యాధులు తెలిసినాయి కదా అందరూ. ఇప్పుడు నేను ప్రశ్నలు వేస్తాను. ప్రశ్నలు వేసిన